Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను మా ఇంట్లో ఉల్లగడ్డ కర్రీ చేస్తున్నాను. Today special. అందులో కావాల్సిన ఐటమ్స్ ఏంటో అవన్నీ చూపిస్తున్నాను చూడండి. ఉల్లగడ్డలు, అలాగే ఆనియన్స్, కరివేపాకు, టమోటా పేస్ట్, అలాగే అల్లం వెల్లుల్లి అండ్ నెక్స్ట్ వచ్చి ఇందులో ఎండుమిర్చి కూడా వేసాను. ఇదంతా పేస్ట్ చేసుకొని ఇందులో పెట్టుకున్నాను. కాస్త పెరుగు, ఎందుకంటే కుర్మాలా ట్రై చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ముందుగా స్టవ్ ముట్టించుకొని మనం ఒక బౌల్ దాని మీద పెట్టుకొని తర్వాత దానిలో కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. నేను కొంచెం బిర్యానీకి సంబంధించిన ఐటమ్స్ కూడా ఇందులో వేసుకుంటున్నాను.
బిర్యానీకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ బాగా వేగాక తర్వాత ఇందులో మనం ఆనియన్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోవాలి, గోల్డెన్ కలర్లో వచ్చేలాగా మనం వేసుకోవాలి.
ఇందులోనే కరివేపాకు, పచ్చిమిర్చి, మనం ఆనియన్స్లోని ముందుగా మనం పేస్ట్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులోనే కొన్ని ఎండుమిర్చి వేసాను ఒక రెండు, అవన్నీ పేస్ట్గా తయారు చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్లోనే బాగా వేగేలాగా చేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా బాగా వేగిపోయాక మనం ముందుగా టమోటా పేస్ట్ చేసుకుంటున్నాము. మిక్సీకి పట్టేసాము టమోటాలు. అలాగే ఇందులో పసుపు, సాల్ట్, కొంచెం కారం టేస్ట్కి తగిన విధంగా వేసుకోవాలి.
ఇదండి, ఇలా టమోటా మొత్తం పచ్చివాసన పోయే విధంగా బాగా వేగేలా చూసుకోవాలి. ఆ తర్వాత ఇందులో మనం పెరుగు తీసి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకోవాలి.
ఇందులోనే ఆలు వేసేసుకోవాలి. ఈ బాక్స్ బాగా మిక్స్ అయిన తర్వాత ఒక కప్పు వాటర్ వేసేసుకోవాలి ఇందులో. ఆల్రెడీ మనము సాల్ట్, ఉప్పు, కారము, పసుపు అన్నీ వేసేసుకున్నాం కాబట్టి మనం ఇందులో ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నా బాగుంటుంది, లేదంటే చపాతీలో వేసుకొని తిన్నా కూడా టేస్టీగానే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మీరు ట్రై చేయండి.